హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి మీరు ముందుగా చేయాల్సింది ఏంటి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చితే కామెంట్ చేయడం కూడా అసలు మర్చిపోద్దండి. అయితే ఈరోజు ఒక స్నాక్ ఐటెంతో వచ్చేసాను. ఇది ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అబ్బో లాలీపాప్సా, చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి కంటికి ఇంపుగా ఉంటే ఈజీగా తినేస్తారు. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక పావు కిలో బంగాళదుంపల్ని బాగా ఉడకబెట్టుకొని కొంచెం సాల్ట్ వేసి పీల్ తీసేస్తున్నా అండి. మీరు కుక్కర్లో ఉడకబెడి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసేయండి. ఇలా మంచిగా పీల్ అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత చేత్తో బాగా నొక్కేసేయండి. లేదంటే ఇలా స్మాషర్ ఉంటే దాంతో అయినా మంచిగా మెత్తగా పేస్ట్లా చేసేసేయండి. అలా మెత్తగా మెదిపేసిన తర్వాత ఉల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం, కొంచెం చాట్ మసాలా, కొంచెం కరివేపాకు, మీరు ఇష్టమైతే కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా మంచిగా అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. అన్నీ ఈవెన్గా కలిసేలాగా ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు స్పూన్ల వరకు బ్రెడ్ క్రమ్స్ వేస్తున్నాను. వీటిని కూడా మంచిగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఈజీగా చేసేయచ్చండి. పిల్లల స్నాక్స్ టైంలో అయితే ఈజీగా అయిపోతుంది. మనకు కూడా చల్లగా వాతావరణం ఉన్నప్పుడు వేడివేడిగా ఏవైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని లాలీపాప్స్ మాదిరిగా ముందుగా ఒక చిన్న ఉండలా చేసుకొని ఉండలా చేసుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకోండి. ఇప్పుడు ఇది కార్న్ఫ్లోర్ అండి. రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడర్కి కొన్ని వాటర్ వేసి పల్చగా ముందే కలిపేసి పక్కన పెట్టు. ఇప్పుడు మనం చేసుకున్న లాలీపాప్ని ఆ కార్న్ఫ్లోర్ లిక్విడ్లో వేసి ఒకసారి అలా డిప్ చేసి మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో వేసి మంచిగా బ్రెడ్ క్రమ్స్ పట్టే వరకు ఒకసారి అలా డిప్ చేయండి. డిప్ చేసి పక్కన పెట్టండి. అలా చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ముందుగా ఒకసారి సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు ఏ వీడియో చూసినా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది. కొంచెం చూసేసి నచ్చలేదనో లేకపోతే బోరింగ్గా ఉందనో ఇలా డిసైడ్ అవ్వకుండా ముందుగా వీడియో అనేది చివరి వరకు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి. కాబట్టి చివరి వరకు చూసి మీకు వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో మంచి కిచెన్ టిప్స్ ఉన్నాయి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఏ రెసిపీ నచ్చితే ఆ రెసిపీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, అన్నీ అలా కోట్ చేసుకున్నాక ఆయిల్లో మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో పెడితేనే ఇవి క్రిస్పీగా వస్తాయి. మీరు హై ఫ్లేమ్లో కుక్ చేస్తే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మెత్తగా ఉంటుందన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద కొంచెం టైం పడుతాయి ఫ్రై అవ్వడానికి, కానీ టేస్ట్ బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే మాత్రం అవి క్రిస్పీనెస్ రావు, మెత్తగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఒక పది పదిహేను నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకున్నారనుకో ఎంత మంచి కలర్లో ఫ్రై అయిపోయాయో. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదివరకు ఎవరైనా చేస్తుంటే కామెంట్ చేయండి. చూడండి, అలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టు. ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి టూత్ పిక్స్ ఉంటాయి కదండి, వాటిని వీటికి పెట్టేసుకోండి ఈ బాల్స్కి. ఇప్పుడు మనకి లాలీపాప్ అనేది రెడీ అయిపోతుంది. అలా మీరు ఎన్ని చేసుకుంటే అన్ని టూత్ పిక్స్ పిల్లలు తినేసేలా ఉంటే ఇలా పెట్టేసుకొని ఇచ్చేయచ్చు. ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా ఇంట్లో ఏమీ చేయడానికి లేనప్పుడు ఇలా నాలుగు బంగాళదుంపలు ఉంటే సరిపోతుందండి. చక్కని స్నాక్ లాగా చేసి పెట్టేయచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. చూసారా, పిల్లలు పెద్దలు ఎవరైనా కళ్ళకి కలర్ఫుల్గా కనబడితే వద్దనకుండా తినేస్తారు. చూడండి ఎంత బాగుందో కలరు, పైన అంత క్రిస్పీగా, లోపల చూడండి ఎంత మంచి కలర్తో ఉందో, చూడ్డానికి ఎంత బాగుందో, తింటే కూడా అంతే రుచిగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.